హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరిలో వేయాల్సినవి అన్నీ కూడా వేసి చేసామంటే ఈ కేసరికి మించిన కేసరి ఉండదేమో అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది ఈ రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరి నేను ఎలా చేస్తానో పర్ఫెక్ట్ కొలతలతోటి నేను చేసి చూపిస్తాను. అప్పటికప్పుడు స్వీట్ తినాలి అనిపించినా కూడా చాలా తేలిగ్గా చేసుకోవచ్చు ఈ రవ్వ కేసరి. అలాగే మనకి శ్రావణ మాసం వచ్చేసింది కదా, ఈ శ్రావణ శుక్రవారాల్లో ఒక శుక్రవారం అమ్మవారికి నైవేద్యంగా కూడా చేసి పెట్టచ్చు. రాబోయే దేవీ నవరాత్రుల్లో చాలామంది అమ్మవార్లకు ప్రసాదాలు కూడా చేసిస్తారు. అలా ఇవ్వాలనుకున్నా కూడా ఎక్కువ రవ్వ కేసరి చేసి ఇవ్వాలన్నా కూడా నేను పర్ఫెక్ట్ కొలతలతో చేసి చూపిస్తాను. మీరు ఈ కొలతలతోటి ఖచ్చితంగా ఫాలో అయిపోయి చేసేవ్వండి, చాలా బాగా కుదురుతుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. మన మిద్దె తోటలో కట్టెల పొయ్యి కట్టించుకున్నాను కదా, ఆ పొయ్యి మీద చేశాను ఈ రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరి నేను ఎలా చేశానో చూసే ముందు ఈ కట్టెల పొయ్యి వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఈ వీడియో చాలామంది చూశారు. చాలామంది పొయ్యి చాలా బాగుంది అని చాలా మెచ్చుకున్నారు. అంతేకాకుండా చాలామంది డౌట్స్ కూడా అడిగారు, మీరు మొక్కల మధ్యన ఇలా కట్టెల పొయ్యి కట్టించుకున్నారు, మీరు వంట చేస్తుంటే మొక్కలకు వేడి రాదా, స్లాబ్కి దెబ్బతిందా, ఇలా బోల్డ్ అన్ని డౌట్స్ అడుగుతూ ఉన్నారు. దాని గురించి కొంచెం మాట్లాడి ఆ తర్వాత రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కట్టెల పొయ్యి గురించి మాట్లాడే ముందు ఉషా గారని ఒకరోజు కమెంట్ చేశారు, మీరు వీడియోలో ఎక్కువసార్లు ఇంకా ఇంకా అంటారని చెప్పేసి. ఇంకా అయితే నేను అదేం కోపంగా పట్టించుకోలేదండి. మీరు మళ్ళీ పని వాళ్ళ తర్వాత సారీ కూడా చెప్తూ కమెంట్ చేశారు. అంత ఫీల్ అయితే ఏం అవ్వలేదు, నేను కూడా సరదాగానే తీసుకున్నాను, సరదాగానే మీకు కూడా రిప్లై ఇచ్చాను. నేను కమెంట్కి రిప్లై ఇవ్వలేను కాబట్టి అలా వీడియోలో మాట్లాడాను. నేనేం ఫీల్ అవ్వలేదు, మీరేం ఫీల్ అవ్వకండి. నేను ఎప్పుడో కమెంట్ పెడితే ఈ వీడియోలో చెప్పారేంటి సావిత్రి గారు అనుకోకండి ఉషా గారు. నేను వీడియోస్ అయితే ముందే వాయిస్ ఓవర్ ఇచ్చి రెడీ చేసి పెట్టుకుంటాను. యష్ బంగారం కూడా నా దగ్గర ఉంటున్నాడు, వీలు కాదని మీరు కమెంట్ చేసిన రోజు నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి ఈ వీడియో దగ్గర చెప్తున్నాను అనమాట. సరే, మనం కట్టించుకున్న కట్టెల పొయ్యి గురించి మాట్లాడుకుందాం. ఇంకా వీడియో అయితే చూసి చాలామంది పొయ్యి మాత్రం చాలా బాగా నచ్చింది. అంతేకాకుండా మన మొక్కల ప్రేమికులు ఉంటారు కదా, వాళ్ళందరికీ బాధ అనమాట. పొయ్యి అయితే బాగుంది కానీ వేడొచ్చేస్తుంది కదా మొక్కలకి అని కమెంట్స్ పెట్టారు. కొంతమంది ఏమో స్లాబ్ పాడవుతుందిగా సావిత్రి గారు అని పెట్టారు. మీకున్న డౌట్సే నాకు కూడా ఉండేవి. ముందు ముఖ్యంగా ఇంటి గురించి ఆలోచించాను. ఇదిగోండి, ఇలా వంట చేసిన తర్వాత ఇలా పట్టుకొని చూసేదాన్ని. కనీసం గోరు వెచ్చగా ఉండకపోగా చల్లగా ఉండేది. నేను వంట చేసిన తర్వాత ఇలా పట్టుకొని చూస్తే. కింద దిమ్మెలా కట్టి దాని మీద పొయ్యి కట్టాము. ఇంకా ఆ చుట్టూ పొయ్యి కట్టిన గోడే వేడి రాలేదు. ఇంకా కింద దిమ్మ అయితే దానికి డబల్ మందం ఉంటుంది. అయినా కట్టిన వాళ్ళు చెప్పారు, అస్సలు ఏమాత్రం వేడి రాదండి, మీరు రోజంతా వంట చేసినా కూడా కింద స్లాబ్కి అయితే వేడి తగలదు అని చెప్పేశారు. ఈ పొయ్యి కూడా మంచి సౌకర్యవంతంగా ఉంటుంది.
అసలు మంట అంటూ పొయ్యి మీద వంట చేస్తున్నప్పుడు మనకు బయటికి తగులుతూ కనిపించను కూడా కనిపించదు. ఏదైనా సట్టి కానీ కడాయి కానీ పెట్టామంటే, నేను ఆల్రెడీ బోల్డ్ వంటలు చేశాను ఈ పొయ్యి మీద. ఇంకా అయినా ఆ పక్కనే చూసారా ఆకుకూరలు ఉన్నాయి, మిరప చెట్లు ఉన్నాయి. వాటికి వేటికి కూడా కనీసం వేడి తగిలి కొంచెం కమిలినట్టు కూడా అవ్వలేదు. అమ్మో, అంత ప్రేమగా పెంచుకున్న మొక్కలు పాడైపోతాయి అనుకుంటే నేను మాత్రం వంట చేస్తానా చెప్పండి. ఇంకా ఓపెన్ ప్లేస్లో ఇలా వంట చేసుకుంటే బాగుంటుంది, మీకు చూపిస్తే బాగుంటుంది, అలాగే నాకు కట్టెల పొయ్యి మీద చేసుకోవాలన్న కోరిక తీరుతుంది. ఈ మొక్కల కోసం ఎలాగో రోజు డాబా మీదకి వస్తాను కాబట్టి అలా ఒక వంట చేసుకుందాము, మీకు చూపిద్దాము అన్నట్టు కట్టించుకున్నాను. దీనివల్ల స్లాబ్కి ఏమి ఇబ్బంది ఉండదు, మొక్కలకి ఏమి ఇబ్బంది ఉండదు. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను ప్రతిరోజు ఈ పొయ్యి మీద వంట ఏం చేయలేను. ప్రశాంతంగా ఇంట్లో ఎవరూ లేకుండా ఉంటేనే నేను ఇక్కడికి వచ్చి వంట చేసుకోగలను. ఇంట్లో ఎవరన్నా ఉన్నారంటే ఇంక ఈ వంట చేయటానికి అన్నీ తీసుకొని వచ్చి చేయటం చాలా కష్టమైపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఈ పొయ్యి మీద నేను వంట చేసిన రోజైనా సరే ఒక్క వంటే చేస్తాను. ఏదైనా సింపుల్గా అయిపోతాయి అనుకుంటే రెండు చేసుకుంటాను, అంతే తప్ప మా ఇంట్లోకి కావాల్సిన వంట అంతా కూడా ఈ పొయ్యి మీద అయితే ఏం చెయ్యను. మహా అయితే రోజుకి ఒక గంట, గంటన్నర ఎక్కువసేపు అనుకుంటే, అంతకు మించి ఎప్పుడూ కూడా ఈ పొయ్యి మీద వంట చేయలేదు. ఎవరైనా ఇలాగే కట్టెల పొయ్యి మీద ఇంట్రెస్ట్ ఉండి ఏదైనా ఒక వంట చేసుకుందాము అనుకున్న వాళ్ళు చేయించుకోవాలనుకుంటే ఇలాంటి డౌట్స్ ఉంటాయి కదా అని, ఇంకా మీరు కూడా అడిగిన వాళ్ళకి కూడా రిప్లై ఇచ్చినట్టు ఉంటుందని క్లారిటీగా ఒకసారి చెప్పాలనిపించింది. ఇంకా కట్టెల పొయ్యి మీద వంటలు చాలా బాగుంటాయి అనుకుంటాం కదా, ఈ కట్టెల పొయ్యి మీద కూడా ఒక పొయ్యి మండుతూ ఉన్నప్పుడు మనం వంట చేస్తేనే చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ మీకు పొగ కనిపిస్తుంది చూడండి. ఇలా పొగతోటి మనం వంట చేసామంటే ఆ వంట అంతా కూడా పొగసూరు వాసనలాగా పొగ వాసన వచ్చేస్తుంది. పొయ్యి మండుతూ ఉండాలి ఎప్పుడూ కూడా మనం వంట చేసినంతసేపు. మనం నిప్పులుండగా వాటి మీదైనా ఏదైనా కాల్చుకోవాలంటే కాల్చుకోవచ్చు, అప్పుడు పొగ వాసన ఏం రాదు. కానీ ఇలా పొగ వస్తుంటే మాత్రం వంట చేస్తే అదంతా పొగ వాసన వస్తుంది వంట అంతా కూడా. ఇంక ఇప్పుడంటే కొన్ని వంటలు స్మోకింగ్ ఫ్లేవరు అని తింటున్నారు, కానీ ఇంతకుముందు అయితే ఏదైనా వర్షాలప్పుడు పుల్లలు మండక వంట చేస్తే పొగసూరు వాసన వస్తున్నాయి, పొగసూరు వాసన వస్తున్నాయి వంటలు అనుకునేవాళ్ళు. కట్టెల పొయ్యి మీద చేసిన వంటలు చాలా బాగుంటాయి. ఇంకా ఇంతకుముందు అచ్చం కట్టెల పొయ్యిల మీద చేసిన వాళ్ళమే కదా, అప్పుడు అంతే ఇబ్బందులు కూడా ఉండేవి. ఇంక ఇప్పుడంటే మనకి ఇప్పుడు ఈ కట్టెల పొయ్యి మీద చేసుకోవటానికి వీలు అవ్వకపోతే వెంటనే గ్యాస్ పొయ్యి మీద పెట్టేసి చేసుకోవచ్చు, మనకి అలా ఆప్షన్ ఉంది. అప్పట్లో ఏముండేది కాదు, ఉంటే కిరోసిన్ స్టవ్ ఉండేది, దాని మీద కాఫీ టీలు మాత్రమే పెట్టేవాళ్ళు వర్షాకాలం పొయ్యిలు మండకపోతే. ఆ కిరోసిన్లు అవి కూడా ఎక్కువ ఎక్కువ కోటాల్లో ఇచ్చేవాళ్ళు కాదు, 1 లీటర్ 2 లీటర్లు ఉంటే దాన్నే జాగ్రత్తగా వాడుకునేవాళ్ళు. ఇంకా ఆ వర్షాకాలం ఇంకా ఆ పుల్లలు మండక ఇంకా పొగ అయితే ఎంతలా వచ్చేదో, ఊది ఊది గొంతు అయితే నొప్పి పుట్టేది. అలాంటి అనుభవాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇప్పుడు రవ్వ కేసరి అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంకా కడాయి పెట్టేశాను. దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం ముందు. ఇంక ఇక్కడ నేను ఎండు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ఈ ఎండు కొబ్బరి ముక్కలు వేస్తే బాగుంటుంది, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే జీడిపప్పు, కిస్మిస్, యాలక్కాయల పొడి రెడీగా పెట్టేసుకున్నాను. ఎండు కొబ్బరి ఒక చిన్న చిప్ప ఒక 50 గ్రాముల వరకు ఉంటుంది. ఆ మాత్రం కొబ్బరి చిప్పను తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇష్టం లేదు అనుకుంటే జీడిపప్పు కిస్మిసే వేసుకోండి. ఇంతకుముందు మనకి జీడిపప్పులు కిస్మిస్లు ఉండేవి కాదు కదండి ఇళ్లలో. ఇంక ఇలాంటి కొబ్బరి ముక్కలు మాత్రమే వేసేవాళ్ళు. ఇదిగోండి నేను చేతితోటి చారెడు ముక్కలు వేస్తున్నాను. మాకైతే మాత్రం చాలా ఇష్టము ఇలా కొన్ని స్వీట్లలో ఇలా కొబ్బరి ముక్కలు వేస్తే. ఇంక ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలన్నీ కూడా గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఈ నెయ్యిలో వేయించుకోవాలి. అయితే నేను మాత్రం అన్నీ కూడా ఒకేసారి వేయించుతాను. ఎక్కువగా నా వీడియోస్లో మీరు చూసినట్టయితే అలా బ్యాలెన్స్డ్గా వేయించుకోవటం చేతైన వాళ్ళు ఒకేసారి వేయించుకోండి, లేదనుకుంటే ఎటుకై విడివిడిగా వేయించుకోండి. ఇంక ఇక్కడ ఒక గుప్పెడు జీడిపప్పులు కూడా వేసేసాను. ఇంకా అవి కూడా వేగాయి అనుకున్నప్పుడు ఇంక కిస్మిస్లు కూడా వేసుకోవాలి. కిస్మిస్లు కూడా అంతే ఒక గుప్పెడు దాకా వేసుకోవచ్చు. మీరు తీసుకున్న రవ్వను బట్టి మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా. ఇంకా ఏమైనా కావాలన్నా వేసుకోవచ్చు. ఇలా అన్నీ మంచిగా గోల్డ్ కలర్ రాగానే ఇంకా తీసేసి ఇంక ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనకి రవ్వ కేసరి అనేది రుచిగా ఉండాలి అంటే మాత్రం కొంచెం దీంట్లోకి నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. లేదు తక్కువ వేసుకుంటే మాత్రం ఉప్మా తిన్నట్టే ఉంటుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ తీసేసుకున్నాం కదా పక్కకి. ఇంక ఇప్పుడు కడాయి మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి ఈ కడాయిలో మనం ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకోదలుచుకుంటున్నామో ఆ కప్పుతోటి కప్పున్నర పంచదార వేసుకోవాలి. ఈ రవ్వ కేసరిలోకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బెల్లం లాంటివి బాగోవు, పంచదార మాత్రమే వేసుకోవాలి. పంచదారతో చేసుకోవటం ఇష్టమైతేనే చేసుకోండి, బెల్లం వేసి మాత్రం చేయకండి. ఇంక ఇక్కడ ఒక కప్పున్నర పంచదార వేసేస్తున్నాను నేను. ఇంతకుముందు అయితే ఒక కప్పు రవ్వకి 2 కప్పులు పంచదార వేసేవాళ్ళము. ఇంక ఇప్పుడు అంతంత స్వీట్లు తింటలేదు, తగ్గించుకున్నాం కాబట్టి ఇంకా కప్పున్నర పంచదార వేసాను. ఇంక ఇక్కడ ఒక కప్పు పాలు వేసుకుంటే రవ్వ కేసరి చాలా బాగుంటుంది. అలాగే ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతోటి అన్నీ వేసి చూపిస్తున్నాను నేను మీకు. మీకు ఒకవేళ పాలు ఇష్టం లేదు లేకపోతే లేవు అనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. కలర్ కూడా తెల్లగా ఉంటుంది. ఇంక ఇప్పుడు ఈ పంచదార అంతా కూడా కరిగే వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలి.
ఈ రవ్వ కేసరిలో చాలామంది ఫుడ్ కలర్స్ వేస్తారు. నాకైతే మాత్రం ఆ ఫుడ్ కలర్ ఇష్టం ఉండదు. ఇలా పాలు వేసి తెల్లగా ఉన్న రవ్వ కేసరి చూస్తేనే బాగున్నట్టు అనిపిస్తుంది. మనం ఇందులో పాలు వేసాం కదా, ఆ పాలు వేయటం వల్ల అందులో మనకు ఒక కోవా వేసిన టేస్ట్, ఒక పన్నీర్ వేసిన టేస్ట్ లాగా వస్తుంది. ఇదిగోండి, మనం ఇలా పాలు వేసి పంచదార వేసి ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనకి విరిగినట్టు ఉంటుంది. ఏం కంగారు పడకండి, ఏం కాదు. ఇంక ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా, ఇంక ఇప్పుడు మనం ఉప్మాలో రవ్వ అయితే ఎలా వేసుకుంటామో అలాగే ఇలా నిదానంగా వేసుకుంటూ అట్లకాడతో తిప్పుకుంటూ రవ్వ అంతా కూడా వేసేసుకోవాలి. ఏ మాత్రం ఉండలు మాత్రం కట్టకుండా ఉండేలాగా చూసుకోండి. అప్పుడే మనకి రవ్వ కేసరైనా ఉప్మా అయినా ఏదైనా కూడా బాగుంటుంది. ఈ రవ్వ కేసరి చేసుకోవటం కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. నా చిన్నప్పుడైతే మా అమ్మ చాలాసార్లు చేస్తూ ఉండేది. నాకైతే చాలా ఇష్టం ఈ రవ్వ కేసరి. అలాగే మా పిల్లలకు కూడా ఇష్టము. చాలాసార్లు అంటారు, రవ్వ కేసరి మాత్రం ఎక్కడ తిన్నా మన ఇంట్లో తిన్నట్టు ఉండదమ్మా అని చెప్పేసి. మా అమ్మ కూడా ఇంట్లో పాడుండేది, ఎక్కువ ఎక్కువ నెయ్యి ఉండేది, ఇంకా మంచిగా నెయ్యి వేసి చేసేది. ఇంక ఇప్పుడు ఈ రవ్వ వేసేసాం కదా, ఇదంతా కూడా మనం దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి. దగ్గర అయిన తర్వాత మనం ఇందులో నెయ్యి వేసుకోవాలి. ఇదిగోండి చూడండి, దగ్గర అయిపోతుంది కదా. ఇంక ఇప్పుడు నెయ్యి వేసుకున్నాం. ఇందులో మనం ఒక కప్పు రవ్వ వేసుకున్నాం కదా, ఆ కప్పుతోటి పావు కప్పు నెయ్యి వేసుకుంటేనే ఈ రవ్వ కేసరి బాగుంటుంది. నేను కొంతమంది రవ్వ కేసరి చేయటం చూశాను, ఇంక తిన్నాను కూడా. ఇంక మామూలుగా వాటర్లో పంచదార రవ్వ వేసేసి ఉడికించేసి ఒక స్పూను అర స్పూను నెయ్యి వేసేస్తారు. ఇంకా రవ్వ కేసరి ఏం బాగుంటుంది, మా ఇంట్లో పిల్లలు తినరు, ఇష్టం ఉండదు అలా అంటారు. అలా చేస్తే అలాగే ఉంటుంది కదండి, ఉప్మాలో పంచదార వేసుకొని తిన్నట్టు ఉంటుంది. నాకైతే మాత్రం అలా తింటే. ఇందాక మీకు నెయ్యి వేసిన తర్వాత నెయ్యి ఎంత ఎక్కువ కనిపించిందో చూసారా? ఇంక ఇప్పుడు అసలు ఏమైనా కనిపిస్తుందేమో చూడండి, నెయ్యి అంతా కూడా చక్కగా రవ్వకు పట్టేస్తుంది. ఇంక ఇప్పుడు చూడండి, ఎక్కడైనా కొంచెమైనా నెయ్యి ఉందేమో. ఇంక ఇలా పూర్తిగా దగ్గర అయిపోయిన తర్వాత ఇంకా 4-5 యాలక్కాయలు పొడి చేసుకున్నాను. ఇంకా ఆ యాలక్కాయల పొడి వేసిస్తున్నాను. ఈ యాలక్కాయల పొడి అనేది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఒక్కొక్కరికి యాలక్కాయల పొడి అంటే ఇష్టం ఉండదు, తగ్గించైనా వేసుకోవచ్చు. ఈ రవ్వ గ్రాముల్లో వచ్చేసి ఒక పావు కేజీ ఉంటుంది. ఇంక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఇంకా తీసేసుకోవటమే. స్టవ్ అయితే ఆపేయండి. ఇంకా పొయ్యి అయితే మంట తీసేసాను నేను. ఇంక ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకొని ఇంక మనం సర్వ్ చేసుకోవటమే. ఈ రవ్వ కేసరి ఆరిపోయిన తర్వాత ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పలచగా ఉన్నట్టుంది కదా మీకు, ఇంకొంచెం ఆరితే మంచిగా గట్టిగా అవుతుంది మనకి. ఏం లేదండి, నెయ్యి వద్దు అనుకుంటే తగ్గించి వేసుకోండిలే, కానీ మీరు రుచికరంగా తినాలి అనుకుంటే మాత్రం ఈ రవ్వ కేసరికి ఈ మాత్రం నెయ్యి వేస్తేనే మీకు ఆహా అబ్బా ఎంత బాగుంది రవ్వ కేసరి అనిపిస్తుంది.
రవ్వ కేసరి అనేది ఎలా ఉండాలి అంటే మనకి చేతికి రవ్వ అనేది అంటుకోకూడదు, నెయ్యి అంటాలే తప్ప. అలా ఉంటేనే పర్ఫెక్ట్ రవ్వ కేసరి. ఇంక ఇక్కడ గిన్నెలో పెట్టిన రవ్వ కేసరి క్లిప్ అయితే మిస్ అయింది. ఇదిగోండి, ఇలా గిన్నెలోకి పెట్టేసుకొని ఒక ప్లేట్లోకి ఇలా బోర్లు ఇచ్చేసామంటే చక్కగా మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. అడుగున నేను ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ద్రాక్షలు, జీడిపప్పు గిన్నెలో ముందు అడుగును పెట్టేసి ఆ తర్వాత రవ్వ కేసరి పెట్టాను. అమ్మో ఇంత నెయ్యి అనుకుంటే కనుక మీరు పదే పదే రవ్వ కేసరి చేసుకోవద్దు. సంవత్సరానికి 2 సార్లు చేసుకున్నా సరే ఇలాగే చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, నాకు చేతికి ఏమాత్రం రవ్వ అంటట్లేదు కదా. అంతే, ఎంతో టేస్టీగా అలాగే ఎంతో తేలిగ్గా రవ్వ కేసరి రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈసారి శుక్రవారం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఇంకెక్కడైతే ముందు నేను చేసుకున్నది నేనే టేస్ట్ చూస్తున్నాను, మా వారైతే మొక్కలకు వాటర్ ఇస్తున్నారు. రవ్వ కేసరి అయితే మాత్రం నేను ఎక్కువగా చేస్తూనే ఉండేదాన్ని ఇంతకుముందు పిల్లల పుట్టినరోజులకి, అది కూడా నాకు బాగా అలవాటే కాబట్టి ఎప్పుడు చేసినా కూడా మంచిగానే కుదురుతుంది. అందులో నేను చేసుకున్నది నాకు నచ్చకుండా ఉంటుందో చెప్పండి. ఇంకా మా వారు కూడా మొక్కలకు వాటర్ ఇవ్వటం అయిపోయింది, ఇంకా తనకు కూడా కొంచెం పెట్టిచ్చేసాను. సరే, మీకు నేను చేసిన రవ్వ కేసరి ఎలా అనిపించింది ఏంటన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.